వినుకొండ పట్టణానికి చెందిన ప్రముఖ కవి కరీముల్లా అబ్దుల్ కలాం సేవా పురస్కారాన్ని అందుకున్నారు. అబ్దుల్ కలాం సేవా సమితి అధ్యక్షులు శాషావలి ఆధ్వర్యంలో అక్టోబర్ పదిహేనున జరిగిన ఏపీజే అబ్దుల్ కలాం జయంతి కార్యక్రమంలో మద్రాసు యూనివర్సిటీ తెలుగు విభాగం అధిపతి ప్రొఫెసర్ మాడభూషి సంపత్ కుమార్ చేతుల మీదుగా కరీముల్లాను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా అబ్దుల్ కలాం సేవా సమితికి కవి కరీముల్లా కృతజ్ఞతలు తెలిపారు.
గత ముప్పై ఐదు సంవత్సరాలుగా తెలుగు సాహిత్య రంగంలో తెలుగు భాష పట్ల ప్రేమతోటి అనేక పుస్తకాలు రాశాను. తెలుగు కవిత్వం అంటే చాలా ఇష్టం నాకు. ఆ తెలుగు కవితా రంగంలో ఇప్పటివరకు సాహిత్య రంగంలో నేను రాసినటువంటి వ్యాసాలు అసంఖ్యాకమైనవి, కవితలు అసంఖ్యాకమైనవి. దాదాపు ఇరవై ఆరు పుస్తకాలు రాశానండి. ఈ ఇరవై ఆరు పుస్తకాలకు గాను దాదాపు పది జాతీయ పురస్కారాలు పొందాను, పన్నెండు రాష్ట్ర పురస్కారాలు పొందాను. అనేక పురస్కారాలు పొందడంతో పాటు ఇటీవల కాలంలో మాచర్లకు చెందినటువంటి అబ్దుల్ కలాం సేవా సమితి వారు నేను సాహిత్య రంగంలోనూ అలాగే ఉపాధ్యాయ రంగంలోనూ నేను చేసినటువంటి సర్వీసెస్ని దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే ఇటీవలే నేను జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు కూడా పొంది ఉన్నాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేత. అందుకని ఉపాధ్యాయుడిగా నేను పాఠశాలల అభివృద్ధికి అలాగే విద్యార్థుల యొక్క విద్యాభివృద్ధికి నేను చేసినటువంటి సేవల్ని దృష్టిలో పెట్టుకుని ఇటు సాహిత్య రంగము ఇటు ఉపాధ్యాయ రంగము రెండిట్లో కూడా ఈ రెండింటిని పరిగణలోకి తీసుకుని మాచర్లకు చెందినటువంటి అబ్దుల్ కలాం సేవా సమితి వారు గుర్తించి వారు నాకు ఈ సంవత్సరానికి గాను అబ్దుల్ కలాం సేవా పురస్కారాన్ని ప్రకటించారు. ఆ సందర్భంగా నిన్న జరిగినటువంటి మాచర్లో జరిగినటువంటి ఒక వివిఎన్ గార్డెన్స్లో జరిగినటువంటి ఫంక్షన్ హాల్లో జరిగినటువంటి కార్యక్రమంలో నాకు ఈ పురస్కారాన్ని బహుకరించారు. మద్రాస్ యూనివర్సిటీ మరి తెలుగు విభాగాధిపతి అయినటువంటి మాడభూషి సంపత్ కుమార్ గారి చేతుల మీదుగా ఈ పురస్కారాన్ని నాకు అందజేశారు. నేను సాహిత్యంలో చేసినటువంటి సేవలకు గాను అందజేశారు. అలాగే అబ్దుల్ కలాం గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో మత సామరస్యం, సేవాభావం, జాతీయ సమైక్యత, అలాగే సాటి మనుషుల్ని ప్రేమించటం, దయ, ఇవన్నీ ఈ గుణాల పట్ల ఎక్కువగా నా కవిత్వంలో ప్రతిబింబిస్తూ ఉంటాను. మానవులంతా సోదరులే, మానవులంతా పరస్పరం సోదరులే అనేటువంటి మరి వాక్కుని నేను నమ్ముతాను. నమ్మి అందరూ మనుషులంతా ఒక్కటే, కులాల పేరుతో, మతాల పేరుతో, ప్రాంతాల పేరుతో, భాషల పేరుతో మనుషులు మనుషుల్ని ద్వేషించడాన్ని నేను నా కవిత్వంలో వ్యతిరేకించాను. నా భావాల్లో, నా ఆచరణలో నేను వ్యాపింపజేస్తున్నాను అనేటువంటి ఒక నమ్మకంతో వాళ్ళు ఈ పురస్కారాన్ని నాకు ప్రకటించారు. అందుకు నేను మాచర్ల మరి సేవా సమితి వారికి వారికి నేను మా మనఃపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.